అనుదిన ధ్యానాంశము అక్టోబర్ 7, 2024. ప్రార్థన యొక్క శక్తిని ఆలింగనం చేసుకోవడం. ఈరోజు మనం జపమాల మాత పండుగను జరుపుకుంటున్నాం. మన జీవితంలో ప్రార్థన యొక్క ప్రధాన స్థలాన్ని జపమాల ద్వారా ప్రతిబింబించమని మనం ఆహ్వానింపబడ్డాం. ఇది మన ఆధ్యాత్మిక జీవితంలో ప్రతిష్టాత్మకమైన మరియు శక్తివంతమైన ప్రార్థన. పునీత డొమినిక్ గారికి ఆపాదింపబడిన జపమాల జపించుట అనే సంప్రదాయం శతాబ్దాలుగా లెక్కలేనంత మంది క్రైస్తవుల ఆధ్యాత్మిక జీవితాన్ని పోషించింది. లెపాంటో యుద్ధం వంటి చరిత్రలో దాని పాత్ర సంక్షోభ సమయాల్లో ప్రార్థన యొక్క శక్తిని చూపిస్తుంది. కానీ అలాంటి చారిత్రక క్షణాలకు అతీతంగా జపమాల అనేది మన రోజువారీ ప్రయాణంలో మనలో ప్రతి ఒక్కరికి విశ్వాసం యొక్క లోతైన వ్యక్తీకరణ. జపమాల అనే పదం ముఖ్యమైనది. దీనర్థం గులాబీల దండ, హారము, ఒక అందమైన నైవేద్యమైనట్లే జపమాల అనేది మరియ తల్లి ద్వారా దేవునికి మనం సమర్పించే ప్రార్థన మరియు ప్రారంభం లేదా ముగింపు లేని హారం వలె జపమాల కూడా ప్రార్థన యొక్క నిరంతర చక్రం. ఇది మనలను దేవునితో లోతైన సహవాసంలోకి ఆకర్షిస్తుంది. దాని ప్రార్థనల ద్వారా మనం క్రీస్తు జీవిత రహస్యాలను, ఆయన సంతోషాలు, ఆయన బోధనల వెలుగు మరియు ఆయన పునరుత్థానం యొక్క మహిమ గురించి ధ్యానిస్తాము. ఈ రహస్యాలు దూరం నుండి మెచ్చుకోవలసిన సంఘటనలు మాత్రమే కాదు, అవి మనల్ని పాల్గొనడానికి ఆహ్వానిస్తాయి. మనం జపమాలను ప్రార్థించినప్పుడు ఈ రహస్యాల యొక్క అంతరంగంలోనికి మనం ఆకర్షింపబడతాము. మన మోక్షాన్ని ఆకృతి చేసిన క్షణాల ద్వారా యేసు మరియు మరియ తల్లితో నడుస్తూ ఉంటాము. అపోస్తుల కార్యాల నుండి మొదటి పఠనంలో మరియ తల్లి ప్రార్థనలో పైగదిలో అపోస్తులతో కలిసి ఉన్నట్లు మనం చూడవచ్చు. ఇది ప్రార్థన సమయంలో శ్రీసభ యొక్క అందమైన చిత్రం. మరియ తల్లి శ్రీసభ యొక్క తల్లి, అపోస్తులతో ఐక్యంగా ఉంది, పరిశుద్ధాత్మ యొక్క ప్రవాహానికి వేచి ఉంది. ఇక్కడ ప్రార్థన అనేది ఒక వ్యక్తి చర్య మాత్రమే కాదు, ఒక సామూహిక అనుభవం. వారిని ముందుకు సాగడానికి సిద్ధం చేస్తుంది. జపమాల కూడా మనల్ని ఈ మతపరమైన ప్రార్థనలోకి తీసుకువస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీసభతో మరియు చరిత్ర అంతటా మనల్ని కలుపుతుంది. మన ప్రార్థనలలో మనం ఎప్పుడూ ఒంటరిగా లేమని అది మనకు గుర్తు చేస్తుంది. లూకా నుండి సువార్త పఠనం మోక్ష చరిత్రలో మరియ తల్లి పాత్రను ధ్యానిస్తుంది.
గాబ్రియేలు దూత తాను దేవుని కుమారుని గర్భం దాల్చుతానని ప్రకటించినప్పుడు మరియ తల్లి పూర్తిగా లొంగిపోయి ప్రతిస్పందిస్తుంది. నీ మాట ప్రకారం ఇది నాకు జరుగునుగాక అని చెప్తుంది. శరణాగతి యొక్క ఈ క్షణం మనం జపమాలలో ధ్యానం చేసే రహస్యాలలో ఒకటి. మనం ప్రకటనను ప్రార్థించే ప్రతిసారి మన జీవితాల్లో దేవునికి అవును అని చెప్పడానికి మనం కూడా ఎలా పిలువబడ్డామో ప్రతిబింబించడానికి ఆహ్వానించబడ్డాము. ప్రార్థన అనేది కేవలం దేవునితో మాట్లాడటమే కాదు, వినడం, వివేచించడం మరియు ఆయన చిత్తానికి లొంగిపోవడం గురించి మరియ తల్లి ఉదాహరణ మనకు బోధిస్తుంది. జపమాల యొక్క సాధారణ ప్రార్థన ద్వారా మనం ఆధ్యాత్మిక ఫలాలను అనుభవిస్తాము. మొదటి ఫలం పెరిగిన విశ్వాసం. క్రీస్తు జీవిత రహస్యాలను మనం ధ్యానిస్తున్నప్పుడు మన విశ్వాసం యొక్క సత్యాలపై మన అవగాహన మరియు నమ్మకం పెరుగుతాయి. రెండవ ఫలం శాంతి. ప్రార్థనల యొక్క లయబద్ధమైన పునరావృతం క్రీస్తు జీవితంపై ప్రతిబింబంతో కలిపి జీవిత సవాళ్ల మధ్య కూడా ప్రశాంతత మరియు అంతర్గత శాంతిని తెస్తుంది. చివరిగా జపమాల మనల్ని యేసు మరియు మరియ తల్లికి దగ్గర చేస్తుంది. మరియ తల్లి మధ్యవర్తిత్వం ద్వారా మనం ఆమె కుమారుని మరింత సన్నిహితంగా తెలుసుకుంటాము.